నమస్తే, welcome to Navodaya news. నేను శ్రీకాంత్. బంగ్లాదేశ్ ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం మారుమోగుతున్నటువంటి పేరు. ఎందుకంటే బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హింస వర్ణనాతీతం. మరీ ముఖ్యంగా అక్కడ హిందువులపై దాడులైతే విపరీతంగా జరుగుతున్నాయి. హిందూ దేవాలయాలు, హిందూ వాణిజ్య వ్యాపార సంస్థలు, అలాగే హిందువుల ఇల్లు, ప్రతి ఒక్క మైనార్టీగా ఉన్నటువంటి హిందువులపై బంగ్లాదేశ్లో దాడులైతే అల్లరి మూకలు విపరీతంగా చేస్తున్నాయి. అయితే ప్రపంచం మొత్తం ఈ దాడులను ఖండిస్తూనే ఉంది. అయితే దురదృష్టకరం ఏంటంటే మన భారతదేశంలో ఉన్నటువంటి విపక్ష నాయకులు ఎవ్వరు కూడా ఇంతవరకు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులపై స్పందించకపోవటం బాధాకరం. ఇండియా కూటమి నేతలు ఎవరైనా కావచ్చు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలు ఎవ్వరు కూడా, కాంగ్రెస్ పార్టీతో సహా ఏ ఒక్కరు కూడా బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై మారణ హోమం గురించి ఒక్క మాట కూడా ఎత్తకపోవడం అన్నది చాలా విచారకరం. బంగ్లాదేశ్లో హిందువుల ఆర్తనాదాలు ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతున్నాయి. అమెరికా అసెంబ్లీ అంటే పార్లమెంట్లో కూడా ఒక వ్యక్తి బంగ్లాదేశ్ అంటే భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తి బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ప్రస్తావించారు. మరి మన భారతదేశంలో మరీ ముఖ్యంగా పక్కలో ఉన్నటువంటి మమతా బెనర్జీ గారైనా స్పందిస్తారేమోనని దేశవ్యాప్తంగా ఎదురు చూశారు. అయితే ఇక్కడ బెంగాల్ పక్కలో ఉన్నటువంటి అంటే బంగ్లాదేశ్ పక్కలో ఉన్నటువంటి బెంగాల్ ముఖ్యమంత్రి మమతా గారు కూడా బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల దాడులపై స్పందించకపోవడం విచారకరం. మణిపూర్ ఘటనలు జరిగాయి, అవన్నీ మనం చూసాం. అయితే మణిపూర్ ఘటనల కోసం మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విపక్ష నేతలందరూ కూడా ఒక్కటిగా గలం విప్పడం జరిగింది. మరి బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరుగుతుంటే వాటిపైన ఎందుకు స్పందించడం లేదు? అంటే మణిపూర్లో జరిగింది, దానిపైన స్పందించారు. మరి బంగ్లాదేశ్లో జరుగుతున్నది ఎందుకు ఈ పార్టీలు, ఈ అలాగే ఈ నేతలు కనీసం ఒక మాట వరుసకైనా కూడా కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, తర్వాత తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి డిఎంకే పార్టీ కానీ, అట్లాగే తృణమూల్ కాంగ్రెస్, అఖిలేష్ యాదవ్ గారు, మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి విపక్ష నేతలందరూ కూడా, రాహుల్ గాంధీ గారు కూడా మొన్న పార్లమెంట్లో వక్ఫ్ బోర్డ్ బిల్ ఏదో వచ్చింది. మరి ఆ బిల్లును వ్యతిరేకిస్తూ మాట్లాడినటువంటి రాహుల్ గాంధీ గారు, అంతే దాన్ని మాట్లాడడానికి సమయం దొరికినటువంటి రాహుల్ గాంధీ గారికి ఈ బంగ్లాదేశ్లో హిందువుల ఆర్తనాదాలు వినిపించలేదా? మరి వారి గురించి మాట్లాడే టైం కూడా కొంచెం కూడా దొరకలేదా మన దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులకని చాలామంది అయితే చర్చించుకుంటున్నారు. మరి బంగ్లాదేశ్లో హిందువులు పడుతున్నటువంటి బాధను వర్ణనాతీతం అని చెప్పాలి. ఆ దుస్థితికి కారణం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని. ఎందుకంటే భారతదేశాన్ని విభజించి తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్గా చేసినటువంటి ఘనత ఆ పార్టీకి చెందుతుంది. అప్పట్లో కూడా భారతదేశం పాకిస్తాన్ రెండు స్టేట్లుగా విడిపోయినప్పుడు కూడా, అంటే రెండు కంట్రీలుగా విడిపోయినప్పుడు కూడా అక్కడ పది లక్షల మంది ప్రాణాలు ఎక్కువగా పోయినట్టు, అంటే చాలామంది నిర్వాసితులైనట్టు, అక్కడి వాళ్ళు ఇక్కడికి, ఇక్కడి వాళ్ళు అక్కడ. సేమ్ అలాగే అక్కడ చాలా మారణ హోమమే జరిగింది అప్పుడు అయితే. సో అదంతా హిస్టరీ, దానంతా కూడా చరిత్ర ఎప్పటికి కూడా మర్చిపోదు, చెరిపితే చెరిపేది కాదు. ఇది కూడా కాంగ్రెస్ పార్టీకి తెలిసినటువంటి అంశమే. సో దాని గురించి ఇంకొక వీడియోలో మనం ప్రస్తావించుకుందాం. సో ప్రస్తుతం అయితే బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులపై మారణ హోమాలని ప్రతి ఒక్క హిందువు కూడా ఖండిస్తూ ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. సో హిందువు అనే కాదు, మతంతో పని లేకుండా ప్రతి ఒక్క మానవత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషి కూడా స్పందిస్తూ ఉన్నారు. సో మరి మన దేశంలో ఉన్నటువంటి విపక్ష నాయకులు, విపక్ష నేతలు ఎందుకు స్పందించడం లేదన్నది కూడా చాలా బాధాకరమైనటువంటి అంశం. సో ఈరోజు మాట్లాడుతున్నటువంటి అంశం ఇది. సో చాలామంది కామెంట్లు పెడుతున్నారు లైవ్లోకి రమ్మని చెప్పి. సో నేను టైం చూసుకొని రేపైతే లైవ్లోకి వస్తాను. నమస్తే.